వచ్చేటప్పుడు కాలేజీకి పంపించేటప్పుడు, అమ్మా శుభ్రంగా చున్నీ వేసుకోమా, అటు ఇటు చూడకమ్మా, నీ కన్యత్వాన్ని కాపాడుకోమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా అంటారు చూసారా. కాలు జారొద్దమ్మా, జాగ్రత్తగా బ్రతకమ్మా అని నీ బుద్ధి మాటలు చెప్తాం. నీ పిల్లలకు కూడా దేవుని కొరకు బ్రతకాలనే ఆశ ఉంటుంది. ఎందుకు? బిడ్డలు మందిరానికి వచ్చేవాళ్ళు. ఈ వయసులో లోకంలో యవన బిడ్డలు ఏ ఐమాక్స్ థియేటర్ చుట్టూతో తిరుగుతూ ఉంటే, ఏ సినిమా హాల్ చుట్టూతో తిరుగుతూ ఉంటే, నీ పిల్లలు మందిరానికి ఎందుకు వచ్చారో తెలుసా? రాకపోతే నువ్వు తిడతావనే కాదు, వాళ్ళ గుండె లోపట దేవుని కొరకు బ్రతకాలనే ఆశ ఎంతో కొంత గూడు కట్టుకొని ఉంది. అయితే ఒకటి, నువ్వు హెచ్చరిక మాటలు చెప్పావు, నీ మాట అంటే నీ బిడ్డకు కూడా విలువే. కానీ తాను వెళ్ళే సమాజం ముందు చూసారా, బిడ్డ మంచిగా బ్రతకాలనుకున్న లోకం మంచిగా బ్రతకనివ్వదో. నీ బిడ్డ వెళ్తా ఉంటే ఎవడో వెకిలోడు కొండి చూపులు చూస్తాడు, వంకర చూపులు చూస్తాడు, మో అది ఒక రకమైన చెడ్డ కళ్ళతో నీ పిల్లలను చూడటం ప్రారంభిస్తాడు. వాళ్ళలో పాపపు బీజం లేకపోయినా ఆ పాపపు బీజం పుట్టేటట్లుగా రకరకాలుగా పనిచేయటం ప్రారంభిస్తాడు. నీ బుద్ధి మాటలు విన్న బిడ్డ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ ఒక మాట వింటావా? నువ్వు ఇంట్లో ఉండి నా బిడ్డ చుట్టూతా కంచి వేయ్యా, నీ రక్తపు కంచెలో నా బిడ్డను దాయ్యా, ఏ దుష్టుని కన్ను నా బిడ్డ మీద పడకూడదయ్యా, పవిత్రురాలైన కన్యకగా నా బిడ్డ నీ కొరకు పెరగాలయ్యా, నా బిడ్డను అట్లా పెంచవా అని నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వెక్కడుండి చేసే ప్రార్థన నీ కుమార్తెకు తోడుగా వెళ్ళటం ప్రారంభిస్తుంది. నీవన్ని చోట్లకి వెళ్ళలేవు. ఆమె ఏమంటే మా అమ్మాయి నేను కాపాడుకోవాలంటే నేను కూడా మా అమ్మాయితో పాటు కాలేజీకి వస్తానండి, మా అమ్మాయి పక్కన బెంచ్ పక్కన కూర్చుంటానండి అని అంటే లెక్చరర్ చూసి, ఈ అమ్మాయి ఏమన్నా బుద్ధి ఉందా? తల్లిగా అన్ని స్థలాలకు నీ పిల్లలతో పాటు వెళ్ళలేవు. నీవు వెళ్ళలేవు, కానీ నీ ప్రార్థన వెళ్ళగలుగుతుంది. దేవుని సన్నిధిలో తల్లిగా నువ్వు రోదిస్తూ దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడితే అందరు ఆడపిల్లలను చూసే విధానం వేరు, నీ ఆడపిల్లలను చూసే విధానం వేరు. నీ ఆడపిల్లలను చూసిన వెంటనే వీరు దైవభక్తి కలిగిన బిడ్డలయ్యా, వీళ్ళు దేవుని బిడ్డలయ్యా, లోకానుసారంగా బ్రతికి నీ పిల్లలను చూడటంతో ఒక పవిత్రమైన భావన వారి గుండెల్లో పుట్టేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అమ్మ ప్రార్థనే నీకు అంత తోడుగా ఉంటే నీ ప్రార్థన నీకు ఇంకెంత తోడుగా ఉంటుందో ఆలోచించు. ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారు. అమ్మ ప్రార్థన వెయ్యి మందిని తరిమితే అమ్మ ప్రార్థనకు నీ ప్రార్థన తోడైతే పదివేల శత్రువులను తరిమే శక్తివంతులుగా దేవుడు మనలను మారుస్తాడు.